నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఇల్లందులో ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆధ్వర్యంలో పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్న కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న. ఈ సమావేశంలో తీన్మార్ మల్లన్న మంత్రి కేటీఆర్ని ఉద్దేశించి మాట్లాడుతూ భారాస అభ్యర్థి అమెరికా నుంచే కాదు అంతరిక్షం నుంచి తీసుకువచ్చిన విజయం సాధించలేడు అన్నారు. గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న ఒక్కడే, నేడు పలు పార్టీలు, విద్యార్థి, ఉపాధ్యాయ సంఘాలు మద్దతు నాకు ఉందని తెలిపారు. ఎమ్మెల్సీ పదవికి వన్నె తెచ్చేందుకు బరిలో ఉన్నా అని తెలిపారు. మల్లన్న గెలుపు పట్టభద్రుల గెలుపు. అమెరికా వెళ్లాల్సిన కేటీఆర్ తీన్మార్ మల్లన్నను ఓడించేందుకు తిరుగుతున్నాడు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో తనకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో MLA Koram Kanakaiah, Muvva Vijaybabu, Damalapati Venkateswarlu, C P I, C P M నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దయచేసి ఎవరు కూడా నిలబడొద్దు, దయచేసి అందరు కూర్చోవాలి. దయచేసి అందరూ అన్నా కూర్చోండి, అక్కడ పోయి కూర్చోండి. సీట్లు చాలా ఉన్నాయి, మీరు నిలబడితే మంచిగా అనిపించలేదు. రండి అట్లా అందరూ రండి, ఇట్లండి ఇట్లండి అన్నా ఇట్లండి, ఇట్లా వెళ్ళండి.
ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పార్టీల, ఇండియా కూటమి పార్టీల కార్యకర్తలు, ఎమ్మెల్సీ ఓటర్లు అందరికీ ముందుగా సిపిఎం పార్టీ ఇల్లందు నియోజకవర్గం తరఫున తెలియజేస్తూ వారిని అత్యంత అధిక మెజారిటీతో మొదటి ప్రాధాన్యత ఓటు.
రిక్వెస్ట్ చేస్తూ, ఖచ్చితంగా గెలిచినంత పని ఆల్రెడీ అయిపోయింది. ఎవరి నోట్లో విన్నా, ఏ పట్టభద్రుని అడిగినా, డిగ్రీ చదువుకున్నటువంటి వాళ్ళని బీజేపీ గవర్నమెంట్ లో ఉన్నటువంటి సాక్షాత్తు ఒక ప్రధానమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు పకోడీలు అమ్ముకోండి, పాన్ షాపులు పెట్టుకోండి తప్ప ఉద్యోగాలు అడగొద్దని చెప్తున్నటువంటి బీజేపీ అభ్యర్థి ఒక పక్క పోటీ చేస్తా ఉన్నాడు. నిరుద్యోగుల సమస్యల గురించి, నిరుద్యోగ భృతి గురించి మాట్లాడినటువంటి అభ్యర్థి విద్యార్థుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన అనునిత్యం ఇరవై నాలుగు గంటలు తన మదిలో గాని వ్యక్తి ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క పట్టభద్రుడు ఆ చట్టసభలో ఉన్నట్టుగా భావించాలని చెప్పేసి, అందుకు మీతో పాటు మీ ఓటుని, మీ పక్క ఉన్నటువంటి పట్టభద్రుల ఓటుని రెండో నెంబర్ ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న పేరు మీద పక్కన ఉన్నటువంటి దాంట్లో ఒకటో నెంబర్ని ఏసీ అత్యధిక మెజార్టీ తోటి ఇల్లందులో అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు. Thank you very much.
Teenmar Mallanna అంటే అవినీతికి వ్యతిరేకంగా పోరాడే వ్యక్తి, ఎక్కడ అన్యాయం జరిగినా నేనున్నా అని చెప్పేసి ప్రజల్లోకి ప్రతి ఒక్క అంశాన్ని కూడా తీసుకెళ్లేటువంటి నాయకుడు ఈ రోజు ఎమ్మెల్సీగా మనం నిలబెట్టినట్లయితే ఖచ్చితంగా మనకు కావాల్సినటువంటి న్యాయాన్ని మనం సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా మన వరుసగా సీరియల్ నెంబర్ రెండులో కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్నటువంటి మన వ్యక్తి తీన్మార్ మల్లన్నకి ఒకే ఒక ఓటు, మొదటి ప్రాధాన్యత ఓటు ఒకటో నెంబర్ వేసి, ఎందుకంటే ఈ యొక్క ఎలక్షన్ మీ అందరికీ తెలుసు, ఎంతమందికైనా ఓటు వేయచ్చు. కానీ మన రేవంత్ అన్న గారి పారదర్శకతకు నిదర్శనంగా రెఫరెండంగా జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ఒకే ఒక ఓటు, రెండో ఓటుకి మనం పోకుండా ఒకటో నెంబర్ మాత్రమే ఆ యొక్క రెండో నెంబర్ సీరియల్ మీద వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకునే విధంగా ముందుకు పోవాలని ఇక్కడ ఉన్నటువంటి సోదరులు చాలా మంది ఉన్నారు, గ్రాడ్యుయేట్స్ చాలా మంది ఉన్నారు. మీరందరూ కూడా ఏదైతే నిరుద్యోగ సమస్యతోటి ఎన్ని రోజులు మనం ఎంతైతే నిర్బంధాన్ని ఎదుర్కొన్నామో ఆ నిర్బంధ హస్తాల నుంచి బయటకు వచ్చున్నాం, స్వేచ్ఛా జీవితం గావిస్తున్నాం. కాబట్టి ఆ స్వేచ్ఛలో మనం ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న గారిని గెలిపించి అత్యధిక మెజారిటీతో గెలిపించి మనందరం కూడా వారిని ఆస్వాదించి శాసనమండలి పంపించాలని చెప్పి కోరుకుంటూ.
ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఏఐసిసి, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు పంపించినటువంటి అభ్యర్థి తీన్మార్ మల్లన్న గారికి ఈరోజు ఇల్లందులో పెద్ద కార్యక్రమాన్ని మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మల్లన్న గారిని ఆహ్వానించి వారి గెలుపు కొరకు ఇక్కడున్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, కనకన్న అభిమాని, సీనన్న అభిమాని కూడా రాబోయే ఎన్నికల్లో ఏ విధంగా కనకయ్య గారికి అత్యధిక మెజారిటీ వచ్చిందో అదేవిధంగా రేపు మల్లన్న గారిని కూడా అత్యధిక మెజారిటీతో మీరు గెలిపించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటా ఉన్నా. మల్లన్న గత పది సంవత్సరాల్లో దొరల పరిపాలన, ఆ గడిల పరిపాలన అంతమొందించాలనే ఉద్దేశంతో పోరాడిన అతి కొద్ది మంది వ్యక్తుల్లో మల్లన్న ఒకడు. ప్రతి సామాన్యుడికి అందుబాటులో ఉండి ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ నేనున్నానని చెప్పి ప్రశ్నించే గొంతుకై ఈ రాష్ట్రంలో కేసీఆర్ ని గడగడలాడించిన వ్యక్తి మల్లన్న.
పెద్ద ఎత్తున అభిమానించే నాయకులు ఈ ఉప ఎన్నికల్లో పోటీ చేసినటువంటి మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు పంపించినటువంటి అన్న తీన్మార్ మల్లన్న గారికి చేసిన వ్యక్తిగా పెద్ద పేరు తెచ్చుకున్నటువంటి గొప్ప నాయకుడిగా మనందరం కూడా గుర్తించాలి. ఎందుకంటే వారు ఏం లేకుండా సరే ఒక పేపర్ ద్వారా, ఒక మీడియా ద్వారా అధికారులని ఆధీనంలో తీసుకొని ఎవరైతే సమస్య మీద వచ్చి మళ్ళా నాకు ఇబ్బంది ఉంది, తహసీల్దార్ ఆఫీసులో పనిచేస్తుంది అని చెప్తే వెంటనే స్పందించి వారిని వెంటనే పరిష్కరించే గొప్ప గుణం ఉన్నటువంటి వ్యక్తి పెద్దలు మల్లన్న గారు అని చెప్పి మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. అదే కాకుండా ఒకటి, దేశంలో కానీ రాష్ట్రంలో కానీ పెద్ద బడా భూస్వాములు ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఉన్నారు. మరి వారికి ఉన్న ఆస్తుల్ని ఎవరు కూడా ప్రభుత్వానికి ప్రజలు దారదత్తం చేయలే. మరి అన్న మల్లన్న గారు మాత్రమే తనకున్న ఆస్తిని ప్రభుత్వానికి అప్పచెప్పి ప్రజలు సొమ్మని చెప్పి చెప్పించాడు గొప్ప వ్యక్తిగా మనందరం కూడా గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా చాలా పెద్ద ఎత్తున అన్నని ఓడించాలని చెప్పి అమెరికా నుంచి తీసుకొచ్చారు బీఆర్ఎస్ వాళ్ళు. రాకేష్ రెడ్డి గారని అమెరికాలో పెద్ద చదువు చదివారు, ప్రజల్ని బాగా చూసుకుంటారు అని చెప్పి ఇవాళ మధ్యాహ్నం పెద్ద ఎత్తున పగలవాళ్ళు పెరిగినటువంటి కేటీఆర్ గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి గవర్నమెంట్ పిల్లలు చదివి పేద ప్రజలందరూ కూడా చక్కటి విద్యనిచ్చినటువంటి గొప్ప నాయకుడిగా పేరు చేసుకున్నటువంటి వ్యక్తి మల్లన్న గారు కూడా మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. చిన్న ఉదాహరణ చెప్తా. ఇప్పుడే ఒక తమ్ముడు వచ్చాడు, రవీంద్రని. రవీంద్రని వచ్చన్నా నేను పేదరికంలో ఉన్నా, నాకేదో సాయం చేయాలని చెప్పి ఒక స్లిప్ ఇచ్చాడు. ఎన్నికల తర్వాత తప్పకుండా ఆ తమ్ముడు సాయం చేస్తానని చెప్పి అన్నతో విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రేపు ఇరవై తారీఖు జరిగే ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న గారిని మన జిల్లాలో పెద్ద ఎత్తున అంటే మన మూడు జిల్లాలు ఉంది మన నియోజకవర్గం, మైపాడు, ఖమ్మం, కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి డిగ్రీ హోల్డర్స్ అందరూ కూడా మల్లన్న గారిని పెద్ద ఎత్తున గెలిపించే బాధ్యత తీసుకొని పండుగ కూడా ప్రతి పండుగలో మీటింగ్లు పెట్టుకుని అన్నని ఏ విధంగా గెలిపించాలి, గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో ఐడెంటిఫికేషన్ చేసుకొని ఇరవై ఏడో తారీఖు అందరూ కూడా తోలుకుపోయి బూత్లలో ఓటేపించే బాధ్యత తీసుకోవాలని చెప్పి మన విధంగా చెప్పడం జరిగింది. ఇది అన్న కోసం రేపు జరిగే ఎన్నికల్లో అన్న ఇచ్చేటువంటి గెలిచిన తర్వాత మరి ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో, ఉద్యోగస్తులు వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తీర్చడానికి అన్న ఒక్కడే ఉన్నాడు, వేరే వారు ఎవరు చేసే ధైర్యం లేదు. అధికారంలో ఉన్నటువంటి మరి ఈనాటి ప్రభుత్వం కూడా అన్నకి సపోర్టుగా ఉండి ప్రతి ఒక్కరి సమస్యని పరిష్కరించడానికి ప్రయత్నం చేసే బాధ్యత తీసుకొని అందరూ కూడా విద్యార్థులకు, ఉద్యోగులకు అందరూ కూడా ముందుకు తీసే బాధ్యత అనేది అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్.
సోదరులారా, మా కోరం కనకన్న చెప్తా ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీలు అమెరికా నుంచి అభ్యర్థిని తెచ్చారట. అంతరిక్షం నుంచి తెచ్చినా గెలవరు. అమెరికా నుంచే కాదు, అంతరిక్షం నుంచి వచ్చి నిలబడ్డా ఇక్కడ ఇల్లందు ప్రజల మనసులు గెలుచుకోలేరు. ఎందుకు గెలుచుకోలేరంటే ఇవాళ ఇవాళ ఇదే ఇల్లందు నుంచి గతంలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కూడా, ఇవాళ సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ కూడా నిన్ననే ఫోన్ చేసి, అన్నా మేము బయట నుంచి మీకు మద్దతు ఇస్తా ఉన్నాం, తీసుకోండి మా మద్దతు అని ప్రకటించింది. వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. రెండు వేల ఇరవై ఒకటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న ఒక్కడే, తీన్మార్ మల్లన్న వెంట ఉన్నది మీరు మాత్రమే. ఇవాళ తీన్మార్ మల్లన్న తోటి మీరు నేనుతో పాటు తల్లి సోనియా గాంధీ ఉన్నది, సిపిఎం పార్టీ ఉన్నది, సిపిఐ పార్టీ ఉన్నది, తెలంగాణ జనసమితి ఉన్నది, న్యూ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఉన్నది, ఇవాళ తెలుగుదేశం పార్టీ ఉన్నది, ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలు, టీచర్స్ యూనియన్స్, ఇలా అన్ని రకాల ప్రజలు ముక్త కంఠంతోని ఈసారి మా అభ్యర్థి మల్లన్నే అని బల్ల గుద్ది చెప్తుంటే అమెరికా నుంచి వస్తేంది, అంతరిక్షం నుంచి వస్తేంది, అట్టడుగున ఉన్నటువంటి పాతాళం నుంచి వస్తేంది. అమ్మా, మల్లన్న గెలవడం అంటే మల్లన్నది కాదు ఆ గెలుపు, ఈ ప్రజలు గెలుపు. ఈ ప్రజలు గెలిచినట్టుగా తీన్మార్ మల్లన్న గెలవడం అంటే పట్టభద్రులు గెలవడం. మేధావులు మీరే, మేధావులు మీరే, మిమ్మల్ని మించినోడు ఎవడు లేడు. నా దృష్టిలో నేను చాలా చిన్నవాడిని ప్రజలారా, మీరే గొప్ప వాళ్ళు. మీరిచ్చేటువంటి అవకాశంతోనే ఎవరైనా ఈ వేదిక మీద ఉన్నటువంటి ఇంతమంది ప్రజాప్రతినిధులైనా కూడా మీరు పెట్టిన భిక్షతోనే కూర్చున్నాం తప్ప ఇంకొకటి కాదు. అంత గొప్ప మనసున్నటువంటి ఇల్లందు గడ్డ మీదకి వచ్చి ఇలా కేటీ రామారావు ఏం మాట్లాడుతా ఉన్నాడు పక్కకు వచ్చి,
మావని చూడు ఎంత అందంగా ఉన్నాడో చూపిస్తా ఉన్నాడు. అమెరికాలో చదివచ్చిండు అని చెప్తా ఉన్నాడు. అన్నా, నేను అమెరికాలో చదువుకునేంత స్తోమతునోని కాదు, ప్రైవేట్ కార్పొరేట్ కాలేజీల్లో చదువుకునే దమ్ము ధైర్యం మా కుటుంబానికి లేదు. నేను చదువుకుంది ప్రభుత్వ పాఠశాలలో అన్నా, నేను చదువుకుంది మట్టి పైన కూర్చొని చదువుకున్నానా, అది నా కాంగ్రెస్ పార్టీ కట్టిన బడిలో కూర్చొని చదువుకున్నాను. నేను ఈ మట్టిలో కూర్చొని చదువుకొని, నీవు అమెరికాలో చదువుకొని ఈడికొచ్చినేమో నాకు తెలియదు, కానీ వరంగల్ జిల్లా నుంచి ఒక బలహీన వర్గాల బిడ్డ నా దగ్గరకు వచ్చింది. పేరు అరుంధతి. వాళ్ళ నాన్న ఆ అమ్మాయి పెళ్లి చేయడం కోసం ఆ అమ్మాయిని ఇబ్బంది పెడతా ఉన్నాడు. నాన్న నేను చదువుకుంటాను అమ్మాయి. ఆ అమ్మాయి ఇంట్లోంచి పారిపోయి చెప్పకుండా వచ్చేసి, అన్న నా పరిస్థితి ఇదన్నా అని ఒకరోజు నా ఆఫీస్ కాడికి వచ్చింది. ఆ వరంగల్ జిల్లా మారుమూల గ్రామంలో ఉన్నటువంటి అరుంధతిని ఇప్పుడు అమెరికాలో పెట్టి చదివిస్తున్నాను నేను. నువ్వు అక్కడి నుంచి ఇక్కడ వచ్చినా అని చెప్తున్నావు, నేను ఇక్కడి నుంచి అక్కడికి పంపుతా ఉన్నా. కేటీ రామారావు నీ అభ్యర్థికి, ఇక్కడ ఉన్న కోరం కనకన్న అభ్యర్థికి, మా విజయబాబు అన్న అభ్యర్థికి ఉన్న తేడా గది. ఎక్కడెక్కడో ప్రపంచ దేశాలన్నీ తిరిగిన వాళ్ళు వస్తూ ఉంటారు, కానీ ప్రజలారా, నేను పేదవాడి గుడిసెల చుట్టూ తిరిగినోడిని, ఆకలైన వాడి గుడిసె చుట్టూ తిరిగినోడిని, కష్టమున్న వారింటికి పోయినోడిని. ఎంతో మంది పేద బిడ్డలు అభాగ్యులు వైద్యానికి నోచుకోక ఇబ్బంది పడుతుంటే నా బిడ్డకు వచ్చిన కష్టం ఏ బిడ్డకు రావద్దని వందలాది మంది బిడ్డలకు ఆపరేషన్లు చేయించిన మీ అందరి సహకారంతో. ఇవాళ అనేక మంది పిల్లల్ని ఏదో రకంగా ఆదుకొని తీన్మార్ మల్లన్న ఆఫీస్ కాడికి మీరు వచ్చి ఒకసారి చూడరి, రోజు పెద్ద లైన్ ఉంటుంది ఆడ. ఏం ఆశించి వస్తారు ఈ ప్రజలు? ఎందుకోసం వస్తారు ఒక కార్యాలయం కాడికి? నేను ఎమ్మెల్యేని కాదు, ఓ వార్డు మెంబర్ను కూడా కాదు, కానీ క్యూ న్యూస్ ఆఫీస్ కార్యాలయానికి వచ్చి వాళ్ళ బాధ వాళ్ళ బోర్డు వెళ్ళబోసుకుంటే, ఇదే క్యూ న్యూస్ ఆఫీస్ కార్యాలయం నుంచి పదేళ్ల పాటు కేసీఆర్ అధికారంలో ఉంటే క్యూ న్యూస్ ఆఫీస్ నుంచి ఏ ప్రభుత్వ ఆఫీస్ కన్నా ఫోన్ పోతే నిమిషాల మీద పని అయిపోయింది, లేకపోతే వదిలిపెట్టమని. ఈ బయ్యారం ప్రాంతంలో ఉక్కు పరిశ్రమ పెడతామని చెప్పినటువంటి, ఉక్కు పరిశ్రమ పెడతామని మోసం చేసినటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఇంకో వైపు ఉన్నాడు.
ఫార్టీ సిక్స్ జీవో తీసుకొచ్చి, త్రీ వన్ సెవెన్ జీవో తీసుకొచ్చి ఉద్యోగస్తులు విద్యార్థుల నోట్లో మన్ను కొట్టి వాళ్ళ కన్నీళ్లకు కారణమైనటువంటి కారు గుర్తు పార్టీ అభ్యర్థి ఇంకొక ఆయన. ముగ్గురి సంగతి తెలిసింది కాదా? చెప్పండి అన్న, ఎవరు కావాలి? గట్టిగా చెప్పాలా? ఎవరు కావాలో చెప్పండి అన్న. ఒక్కసారి రాత్రికి ఇంటికి పోయిన తర్వాత మనిషికి అంతరాత్మ ఉంటది. ఎవరికి ఏమి చెప్పినా అంతరాత్మకు మాత్రం అబద్ధం చెప్పలేము. ఆ అంతరాత్మను అడగండి అన్న, ఆ అంతరాత్మను అడగండి. ఇప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి తీన్మార్ మల్లన్నని ఒకవైపు రాసుకోండి. దేశంలో ఉన్న యువతకు రెండు కోట్ల ఉద్యోగాలు ప్రతి ఏడాది స్థాయి మోసం చేసినటువంటి బీజేపీ అభ్యర్థిని ఒకవైపు రాసుకోండి. గ్రూప్ వన్ లీకేజీలు, ఇంటర్ లీకేజీలు, టెన్త్ లీకేజీలు, నోటిఫికేషన్ల పేరుతో మాయాజాలం చేసి ఉద్యోగాలు అమ్ముకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని ఒకవైపు రాసుకోండి. మీ అంతరాత్మ ఎటు చెప్తే అటు ఓటేయండి అన్న అని చెప్పి తెలియజేస్తా ఉన్నా సోదరులారా. గత పదేళ్ల కాలంలో టిఆర్ఎస్ పార్టీ నాయకులు మీ అందరికీ తెలుసు, ఎన్ని విధాలుగా దోపిడీకి తెగబడరో తెలుసు. ఇదే క్యూ న్యూస్ ద్వారా ధరణి మోసాలను బయట పెట్టింది తీన్మార్ మల్లన్న, కాళేశ్వరం మోసాలను బయట పెట్టింది తీన్మార్ మల్లన్న, భూరికాళ్ళ ప్రక్షాళన మోసాన్ని బయట పెట్టింది తీన్మార్ మల్లన్న, హైదరాబాద్ రింగ్ రోడ్డు నమ్మిరని చెప్పి బయట పెట్టింది తీన్మార్ మల్లన్న, హైదరాబాద్ భూములను మింగిరని బయట పెట్టింది తీన్మార్ మల్లన్న. ఇవన్నీ చేస్తున్న క్రమంలో సోదరులారా, డెబ్బై కేసులు నా మీద పెట్టిండు కేసీఆర్. డెబ్బై కేసులు పెట్టి వందల రోజులు జైల్లో బంధించి నా పిల్లలు వందల రోజులు కన్నీళ్లు పెట్టి ఏడుస్తుంటే కూడా కేసీఆర్ నన్ను జైల్లో బంధించి పెట్టిండు. ఈ పెట్టిన డెబ్బై కేసుల్లో ఏ ఒక్క కేసు కూడా తీన్మార్ మల్లన్న ఇంటి పంచాయతీ కాదు సోదరులారా, అది మీ పంచాయతీ, మీ కష్టాన్ని భుజాల మీద వేసుకొని కొట్లాడితే వచ్చినటువంటి కేసు. ఈ కేసులకు భయపడలే, ఈ జైళ్లకు భయపడలే. నా కుటుంబం కాదు, ఈ ప్రజలందరూ నా కుటుంబం. వీళ్ళు సంతోషంగా ఉన్నప్పుడు మాత్రమే నేను సంతోషంగా ఉంటానని పోరాటం చేస్తా ఉన్నా సోదరులారా. ఈ ఉప ఎన్నిక ఎందుకు వచ్చింది సార్? ఈ ఉప ఎన్నిక ఎందుకు వచ్చింది ఇవాళ?
ఈ పట్టభద్రులతో మాకు పని లేదు అని పల్లా రాజేశ్వర రెడ్డి గారు మధ్యలో రాజీనామా చేసి పారిపోతే కదా ఈ ఉప ఎన్నిక వచ్చింది. మరి పారిపోయినటువంటి దొంగలు ఈ పట్టభద్రుల ఆశయాలను నడి బజార్లో తట్టలాగా దించిపోయినటువంటి దొంగల ముఠ మళ్ళీ మాకు ఓటేయమని వస్తే మనం విజ్ఞులం, పట్టభద్రులం, మేధావులమైనటువంటి మీరు ఏ ఆలోచన లేకుండా ఇంకొకసారి బీఆర్ఎస్ పార్టీకి వేసే అవకాశం ఉందా? అక్కడ సోదరులారా, కాంగ్రెస్ పార్టీ ఈ రానున్న అతి త్వరలోనే జాబ్ క్యాలెండర్ ని ప్రకటించబోతా ఉంది. ఆగస్టులో రిటైర్మెంట్స్ ను అంచనా వేస్తూ చేయబోతున్నటువంటి కార్యక్రమం పట్టభద్రులకు శుభవార్త చెప్తా ఉన్నాం మేమంతా కలిసి. అలాగే డిఎస్సి పోస్టులను కూడా పెంచేటువంటి కార్యాచరణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకుంది. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులను కూడా పెంచి నోటిఫికేషన్ ఇచ్చేటువంటి కార్యక్రమానికి సంకల్పించింది అలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. నలభై ఆరు జీవో తీసుకొచ్చి ఈ పేద ప్రజల నడ్డి విరగొట్టిన కేసీఆర్ ను జైల్లో పెట్టి ఈ నలభై ఆరు జీవో బాధితులకు విముక్తి కల్పించబోతా ఉంది Congress party. Three one seven G O తీసుకొచ్చి ఉద్యోగస్తుల ఉసురు పుచ్చుకుంటున్నటువంటి టిఆర్ఎస్ పార్టీని బొందబెట్టి వాళ్లకు మళ్ళీ వాళ్ళ భార్య భర్తలను వాళ్ళ కుటుంబాలను ఏకం చేయబోతా ఉంది కాంగ్రెస్ పార్టీ. కేటీ రామారావు గారు, మీరు మీ నాయన ఆ మీ బొందల్లో ఆ గోరీలో ఉన్న మీ తాతలు లేచి వచ్చినా తీన్మార్ మల్లన్న ఈసారి ఓడించలేదు. సోదరులారా, తీన్మార్ మల్లన్న జైలు పోయిండు. ఎందుకు పోయిండో ఇప్పుడు చెప్పిన. నా బిడ్డలు కన్నీళ్లు పెట్టిరు ఇంట్లో, చిన్న చిన్న పిల్లలు కన్నీళ్లు పెట్టి డాడీ డాడీ అంటా ఉంటే నేను జైల్లో ఉన్నా వందల రోజులు. నా బిడ్డను ఏడిపించినావు, నీ బిడ్డ ఏడుంది ఇప్పుడు కేసీఆర్? నీ బిడ్డ ఏడుంది? ఏం కారణం చేత పోయింది? జైలుకి ఎందుకు పోయింది సార్? గట్టిగా చెప్పురా సార్, ఇల్లు అదిరిపోవాలి. సారదందల పోయింది. ఎక్కడన్నా ఒక ఆడబిడ్డ ఈ సారాదందాలు చేసిన చరిత్ర ఉందా మన ఇళ్లలో? ఒక్కసారి ఆలోచించు. నీవు పోయే దందా గది. కనీసం నీ బిడ్డను పోయి ఒక్కసారి నీకు ఎట్లున్నావు బిడ్డ అని అడిగొచ్చినావా? మార్చి ఇరవై ఆరు తారీఖు నుంచి ఉంది జైల్లో. నీ బిడ్డను పట్టించుకోలేదు, ఈ ఇల్లందు ఆడబిడ్డను ఉద్ధరిస్తాను ఉరికొస్తా ఉన్నారు. ఇంటికి వేస్తున్నట్టేనా పట్టభద్రుల ఓటు? మనన్న పొంగులేటి సీనన్న ఆత్మగౌరవాన్ని పెంచే ఓటు ఇది.
మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి కీర్తి మరింత పెరిగే ఓటు ఇది. ఆ తల్లి సోనియా గాంధీకి మనం ఇచ్చే కానుక ఇది. నేను ఒక మాట చెప్తా ఉన్నా ఇల్లందు ప్రజలారా, ఇది ఓటర్లారా, మీరు మీ బంధువులకు చెప్పండి. ఈ బ్యాలెట్ పేపర్ బ్యాలెట్ పేపర్ లో మన సీరియల్ నెంబర్ రెండు, సీరియల్ నెంబర్ ఎంతనా? సీరియల్ నెంబర్ రెండుకు ఎదురుగా ఒకటి నెంబర్ వేసి అత్యధిక మెజార్టీతో ఈ నెల ఇరవై ఏడు తారీఖు నాడు ఓట్లేస్తే మూడు తారీఖు నాడు కనకన్న గెలిచిండు, నాలుగు తారీఖు నాడు మన ఎంపీ గెలవబోతా ఉన్నాడు, ఐదో తారీఖు నాడు మీ తమ్ముడు తీన్మార్ మల్లన్న గెలవబోతా ఉన్నాడు. ధన్యవాదాలు, ధన్యవాదాలు అందరికీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.